ఇంట్లో పొరపాటున కూడా చీపురుని ఇలా పెట్టకండి. మన ఇంట్లో ఉన్న ధనం లక్ష్మీదేవి బయటికి పోతుంది. ఎలా అంటారా? ఇంటి నిర్మాణానికి ఇంట్లో పెట్టుకునే వస్తువులకి ఏ విధంగా అయితే వాస్తు ఉంటుందో అదేవిధంగా ఇంట్లో చీపురు ఉపయోగించే వారికి అంటే ఉపయోగించడానికి కూడా చీపురు కొనుగోలు చేయడానికి కూడా కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. ఇంట్లో చీపురుని ఏ మూల పడితే ఆ మూల అయితే పెట్టకూడదు. అలాగే చీపురుని ఏ విధంగా పెట్టాలి అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. చీపురు అంటే లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. చీపురే కదా, కొన్ని నియమాలు పాటించకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటి సభ్యులపై ఆగ్రహం చూపిస్తుందని, తద్వారా త్వరలో డబ్బు సమస్యలు వస్తాయని అయితే మన శాస్త్రాలు పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇంటి నిర్మాణానికి ఇంట్లో పెట్టుకునే వస్తువులకి ఏ విధంగా మన నియమాలు పాటిస్తామో చీపురుకు కూడా అదే నియమాలు అయితే పాటించాలి ఖచ్చితంగా. అయితే ఉత్తమమైన గృహిణులు ఉదయం లేవగానే మొదటి చేసే పని చీపురుతో ఇల్లంతా శుభ్రం చేయడం. మహాలక్ష్మి స్వరూపంగా భావించి చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి అందాన్ని పెంచే గృహిణులు చీపురు విషయంలో తెలుసుకోవాల్సిన విషయాలు అయితే కొన్ని ఉన్నాయి. అయితే మనకి ఆ చీపురు అనేది అంటే ఎక్కడ పెట్టకూడదు వాస్తుశాస్త్రం చెప్తుంది అంటే, చీపురుని కేవలం ఈశాన్యం మరియు ఆగ్నేయ దిశలో అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. నైరుతి దిశలో లేదా వాయువ్య దిశలో మాత్రమే చీపురును పెట్టాలని వాస్తుశాస్త్ర నిపుణులు అయితే చెప్తున్నారు. ఈ దిశలో చీపురును మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందంట. అలాగే చీపురుతో ఎప్పుడు కాలుతో తన్నకూడదు. పొరపాటున చీపురు కాలు తగిలితే చేతులు జోడించి క్షమాపణ అడగాలి. చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ముందుగా శివాయ నమః అంటూ భగవంతుని స్మరించుకొని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న శనీశ్వరుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడని అయితే చెప్తున్నారు. ఇంట్లో నుంచి ఎవరైనా బయటికి వెళ్తున్నప్పుడు లేదా వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవకూడదు. అలా చేస్తే మనకి కష్టాలు వస్తాయంట. చీపుర్ని చెత్త ఎత్తే చాటను ఒకే చోట ఉంచడం అరిష్టమని చెప్తున్నారు. ఇక బెడ్రూమ్లో చీపుర్ని ఎప్పుడూ కూడా ఉంచకూడదని అయితే చెప్తున్నారు. బెడ్ కింద చీపురు పెట్టే అలవాటు ఉంటే మానుకోండి, వాస్తుశాస్త్ర నిపుణులు అయితే సూచిస్తున్నారు. విరిగిన చీపురుని పొరపాటున కూడా ఉపయోగించకూడదు. ఎందుకంటే విరిగిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే జీవితంలో అనేక రకాల సమస్యలు అయితే వస్తాయంట. కొత్త చీపురుని ఎప్పుడు పెడితే అప్పుడు కొనకూడదు. ఇంట్లో పాత చీపురును పాడైపోయిన కొత్త చీపురు కొనాలంటే వాస్తుశాస్త్రంలో తగిన సూచన అయితే ఉంది. ఇంట్లో చీపురు పట్టడానికి కూడా ఒక విధానం ఉంటుంది. చాలామంది మహిళలు ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు చీపురు పాడైపోతూ ఉంటే వాళ్ళు ఏంటంటే పక్కన పెట్టిస్తూ ఉంటారు. బట్ అది ఎలా అంటే నిలబడి పెట్టకూడదు చీపురుని. ఎప్పుడు కూడా పడుకునే విధంగా మాత్రమే పెట్టాలంట. ఇలా నిల్చోపెట్టి పెడితే దరిద్రం అనేది వస్తుంది. కాబట్టి చీపురు కుచ్చు భాగం కిందకి ఉండకూడదు. చీపురుని అలా ఉంచడం దరిద్రానికి ఆహ్వానం గుర్తంట అది. అలాగే చీపురు అనేది మనకి గోడకి ఏదైనా ఒక మేకు పెట్టి దానికి పెడితే మంచిది. అలాగే చీకటి పడ్డాక చీపురుని అస్సలు వాడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. కాబట్టి పగటిపూట మాత్రమే చీపురుతో మీ ఇంటి శుభ్రం చేసుకోవాలి, గుర్తుంచుకోండి. అందుకే సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఇల్లు ఊడవరాదని అయితే అంటారు. ఒకవేళ ఊడ్చిన చెత్తను మాత్రం బయట పడేయరాదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంపదకి అదృష్టాన్ని కోల్పోతారు. ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ పురాణాల్లోని శాస్త్రాల్లోని మంచి విషయాలు తెలుసుకోవడం కోసం ఫాలో అవ్వండి.